బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అని లేఖన భాగం తెలియజేస్తుంది. మరి బీదలకు అప్పిచ్చువాడు యెహోవాకు అప్పిచ్చువాడుగా ఉన్నాడు కాబట్టి, అంటే యెహోవాకు అప్పిచ్చేవాడుగా ఉన్నాడంటే దేవునికి అప్పివ్వటం అంటే మామూలు విషయం కాదండి. మరి ఆయనకి అప్పిచ్చేవాడుగా ఉండాలంటే నువ్వు బీదలను కనికరించేవాడిగా ఉండాలి. బీదలను మరి నీవు ఏదైనా వారికి సహాయం చేసినట్లయితే అది దేవునికి సహాయం చేసినట్లుగానే ఆయన భావించి దానికి ప్రత్యుపకారముగా మనకి ఆయన మనకి కావలసినటువంటి అవసరతలను తీర్చేవాడిగా ఉన్నాడు. కాబట్టి బీదలను కనికరించేవారిగా ఉండాలని మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బీదలను మరి చాలామంది కనికరపడేవారిగా ఉండారు, కానీ వారిని అసహించుకునేవారిగా మరి ఈ రోజుల్లో కనపడుతున్నారు. కానీ దేవుడు తెలియచేస్తున్నాడు, బీదలకు మరి ఏదైనా మనం ఇస్తే మరి దేవునికి ఇచ్చినట్టే. మరి దేవునికి ఇచ్చి మరి చెడిపోయిన వారు ఇంతవరకు ఎవరు లేరు. మరి దేవునికి ఇచ్చినట్టయితే దేవుడు మనల్ని బహుగా దీవిస్తాడు.